సీఎం వర్సెస్ మంత్రులు, కేబినెట్లో ముదిరిన పంచాయతీ, పెరుగుతున్న అగాధం. సీఎం తీరుపై సగానికి పైగా మంత్రిమండలి గుర్రు. ఒంటరిగా కార్యక్రమాలకు హాజరవుతున్న revanth reddy, ఆయన నివాసంలో సమీక్షలపై ఆమాత్యుల అసహనం. ఇంట్లో మీటింగ్లకు తాము రాలేమన్న ఇద్దరు మినిస్టర్లు, దిగివచ్చి కమాండ్ కంట్రోల్ సెంటర్కు వేదిక మార్పు. సీఎం నెంబర్ 2 మధ్య మరింత పెరిగిన విభేదాలు. ఓ మంత్రి శాఖ ఫైళ్లన్నీ నేరుగా తనకే పంపాలని ఆదేశాలు. కేబినెట్ విభేదాలపై సచివాలయ వర్గాల్లో విస్తృత చర్చ. అయితే 3 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుంది అని బీఆర్ఎస్ సోషల్ మీడియా. అదే డిసెంబర్ 9 నాడు ఈ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్లో విలీనం కాబోతుందని నిన్న నుండి మళ్ళా ఈ కాంగ్రెస్ సోషల్ మీడియా ఒకల మీద ఒకరు దుమ్మెత్తిపోసే కార్యక్రమంలో ఉన్నారు. ఈ క్రమంలో సీఎం వర్సెస్ మంత్రులు, కేబినెట్లో ముదిరిన పంచాయతీ అనేది రాసుకరావడంలో ఉన్న ఉద్దేశం ఏంటంటే, ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ని తిప్పికొట్టడంలో బలంగా వీళ్ళ మధ్య వీళ్లకు గొడవలు జరుగుతున్నాయి, వీళ్ళ మధ్య సైక్యత లేదు. సీఎం గారి పైన మంత్రులు, మంత్రుల పైన ఎమ్మెల్యేలు ఒకల మీద ఒకరు కక్ష కట్టినట్టు గొడవలు పెట్టుకుంటున్నారు అనేది రాసుకరావాలని ఫిక్స్ అయి రాసుకరచ్చినట్టు ఉన్నది. మరి ఈ రెండు అబద్ధాలే. కాంగ్రెస్లో బీఆర్ఎస్ విలీనం కాదు, అట్లే పార్టీ కాదు. 39 మంది ఎమ్మెల్యేలు గెలిచిన ఒక ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్లో విలీనం అవుతాం అనడం అనేదే ఒక ఫేక్ న్యూస్. అదేవిధంగా 3 నెలల్లో కాంగ్రెస్ పార్టీ పడిపోతుంది, బీఆర్ఎస్ వస్తుందని బీఆర్ఎస్ సోషల్ మీడియా చేసే దుష్ప్రచారం కూడా దుష్ప్రచారమే. 3 నెలల్లో పడిపోదు, 2028 వరకు అట్లనే ఉంటారు. ఆయనే revanth reddy గారే ముఖ్యమంత్రిగా ఉంటారు. ఎందుకంటే revanth reddy గారిని ఇట్లా పక్కన పెట్టిన రోజు ఇక అట్లాంటి కనీసం revanth reddy గారికి సబ్జెక్ట్ తెలియదు కావచ్చు, కానీ గట్టిోడే మొండోడే అనుకున్నది చేసే పనులు చేస్తాడు. సింపుల్గా ప్రభుత్వ ఉద్యోగులను కాళ్ళ దగ్గరికి రప్పించుకున్నాడు. రూపాయి సిల్లిగా అవ్వలేదు నా దగ్గర, ప్రజల దగ్గరికి పోతాం, మీకు ఇవ్వాలా వాళ్ళకి ఇవ్వాలా అన్నాడు. ప్రజల దగ్గరికి పోతే ఉద్యోగస్తులను కొట్టి చంపుతారు. కాబట్టి అరే నాయన నీ దగ్గరికి వస్తాం, మీ కాళ్ళ దగ్గరికి అని వచ్చేసిండు. కాబట్టి ఈ వార్తలన్నీ కూడా ఇది నెంబర్ 2 సీఎం మధ్య అంటే భట్టి విక్రమార్క గారి మధ్య సీఎం గారి మధ్య విభేదాలు అనేది అంటే అసలు కాదు. కాంగ్రెస్లో విభేదాలు లేని నాయకుడు ఎవడు ఉంటాడు? వాళ్ళంతా ముఖ్యమంత్రులుగానే భావిస్తారు. సోనియా గాంధీ గారి దగ్గర ఎవరికి పేరు వస్తే గావాళ్ళే ముఖ్యమంత్రులు, అధిష్టానాన్ని ఎవరు మెప్పించగలిగితే గావాళ్ళే ముఖ్యమంత్రులు. కాబట్టి ఇలా నెంబర్ 2, నెంబర్ 3, నెంబర్ 4 అని ఏం లేదు. అక్కడ ఉన్న ఢిల్లీ నాయకుల దృష్టిలో పడితే వాళ్ళే ముఖ్యమంత్రులు అయిపోతారు. వీళ్ళు ఎప్పుడు అసంతృప్తివాదులే. కాంగ్రెసు అంటేనే అసంతృప్తివాదులకు సంబంధించిన పార్టీ. ఒక్కడొక్కని మాటినరు. ఇలా కొత్తగా మళ్ళీ రాసుకొచ్చి వీళ్ళ మధ్య నిప్పు పెట్టవలసిన అవసరం లేదు. ఇప్పుడు revanth రెడ్డికి మంత్రివర్గం అంటే మహా బహు ప్రేమ ఉన్నదా? ఒకళ్ళని సంకకేసుకొని తిరుగుతాడు, ఒకళ్ళు కింద నడిపించుకుంటా పోతాడా? ఎవడు నచ్చది. కాకపోతే ప్రభుత్వాన్ని నడపాలి కాబట్టి నడుపుతూనే ఉంటాడు.